Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. ఈరోజు ఈ ఛానల్ చూస్తున్నటువంటి భక్త బృంద పాదాభివందనం. ఈరోజు ముఖ్యంగా బిల్వ మంగళ ఠాకూర్ గురించి మనం తెలియజేసుకుందాము. బిల్వ మంగళ ఠాకూర్ అని ఒక మంచి ఐశ్వర్యవంతమైనటువంటి సంపద కలిగినటువంటి కుటుంబంలో జన్మ తీసు ఉంటుంది ఈయనకు. అందులో ఆయనకు భార్య పిల్లలు కూడా ఉంటారు. మంచిగా డబ్బు ఉందంటే మంచి ఆయనకు అంటే ఎక్కడ లేని ఆనందం వచ్చి వివిధ రకాలైనటువంటి చెడు అలవాట్లకు వ్యసనంగా వాళ్ళు తయారవుతూ ఉంటారు, అంటే బానిసలుగా. ఇప్పుడు ఈ మన కలియుగంలో కూడా చాలామంది ముఖ్యంగా ఎవరైతే ఐశ్వర్యవంతులుగా ఉంటారో వాళ్ళకి ప్రతిరోజు రాత్రిగాను ఏదో ఇట్లా పబ్బులకని ఇలాంటి వెళ్ళి చెడు అలవాట్లకు లోనవుతూ ఉంటారు. అలాగనే ఈ బిల్వమంగళ ఠాకూరు ఆయనకు ఒక చెడు అలవాటు ఏముంటుందంటే ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి ఈ కామ కోరికలను తీర్చుకొని వచ్చేవాడు. ఒకరోజు ఆయన తన వేశ్య ఇంటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరుతుండగా ఈ ప్రకృతిలో విపరీతమైన గాలి వాన రావడం వల్ల ఆయనకు ఒక డిస్టర్బెన్స్గా ఏర్పడుతుంది. అంటే ఎలా వెళ్ళాలి, వెళ్ళడానికి కూడా వీలు పడదు, విపరీతమైన గాలి. ఆ చిన్న కాలువలో శవాలు కూడా, అంటే హెవీ రైన్ అయినప్పుడు మనుషులు కూడా పడిపోతూ ఉంటారు కదండి రాత్రిపూట, అలాగా పడిపోతూ ఉంటారు. సో ఇతను వెళ్ళాలైనా వెళ్ళాలి, ఆ కామతోని కోరికలతోని ఉన్నటువంటి ఇంద్రియాలను తృప్తిపరచాలన్నటువంటి వ్యామోహంతో వెళ్ళాలి, ఎలాగైనా నేను ఏమి పిడుగులు పడని ఏమన్నా పడని అని చెప్పే సంకల్పంతో బయలుదేరి ఒక తెడ్డు ఉంటుంది, దాన్ని పట్టుకొని ఈదులాడి ఆ గడ్డను ఆ తెడ్డును పక్కన పెట్టి ఆ కాలువ దాటిన తర్వాత వెళ్తాడు. వెళ్తే ఆ వేశ్యల ఇంటి దగ్గరికి వెళ్తే ఆ వేశ్య పైనుంచి ఒక తాడు వేలాడదీసి ఉంటుంది. అప్పుడు ఇతను ఆ గోడ దూకి వెళ్ళడానికి ఆ తాడు నా కోసమే వేసింది ఈ వేశ్య అని చెప్పి భావించి ఆయన తా తాడుని పట్టుకొని దిగి అవతలకు దిగిన తర్వాత తలుపు తడుతుంది. ఆమె ఎంతకు తీయదు. తర్వాత మళ్ళీ రెండోసారి అరుస్తా తీస్తుంది, కొడతాడు. కొడితే అప్పుడు ఆమె తెరుస్తుంది. తెరసంగానే అప్పటికే లోపల ఇంకో, అంటే వేశ్యలు కాబట్టి ఒకరే పర్మనెంట్గా ఉండరు కాబట్టి వివిధ రకాలైనటువంటి మనుషులు వచ్చిపోతూ ఉంటారు. లోపల ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇతన్ని చీదరించుతుంది. ఏంది నువ్వు, నీకేమైనా బుద్ధి ఉందా, ఇట్లా ఈ టైంలో రాకుంటే ఏమి, ఇంత వర్షం పడతా ఉంది అని చెప్పి అతని పైన చీదరిస్తుంది. అప్పుడు అతను ఏంది ఒక వేశ్య నన్ను ఇంత చీదరిస్తూ ఉంది అని ఒక తన సెల్ఫ్ క్వశ్చన్ వేసుకొని కొంత బాధ అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఆమె వెంటనే మళ్ళీ తలుపులు వేసుకున్న లోపల అతను ఓహో అవునా ఈ సర్లే అని తాడు పట్టుకోవడానికి పోతే తాడు కాదు, అది పాము యొక్క తోక పొడుగ్గా ఉంటుంది. సో నేను పామును పట్టుకొని దిగాను, నా కోసము త్రాడేసింది, ఈ తాడేసింది లేని భావనతో నేను దిగాను. సో నేను ఏంది, నేను ఈ పామును పట్టుకొని దిగాను, ఒక విష పాముని అది కరిస్తే నేను చస్తాను కూడా చస్తాను కదా అనుకొని ఆయన ఫీల్ అయ్యి వచ్చేస్తాడు బయటికి. వచ్చిన తర్వాత ఈ ఏదైతే కాలువ దాటడానికి ఉంటుందో ఆ తెడ్డు ఉంటుంది కదా, ఆ తెడ్డును పట్టుకొని దిగడం మళ్ళీ వెళ్ళడానికి చూస్తే అది తెడ్డు కాదు, అది ఒక శవం. అయ్యో నేను ఈ శవాన్ని పట్టుకొని ఈదుకుంటూ వచ్చాను ఒక వేశ్య కోసము, నా పైన ఒక తలుపేసేసి లోపల ఇంకొకరితో అనుభవించేటువంటి వ్యక్తితో నేను ఇంత అవస్థపడి వచ్చానా. ఈ శవాన్ని చూసి అతను బోరున బాధపడి నేను కూడా ఈ శవంగా తయారై కావాల్సిందే కదా ఆయన ఒక పెద్ద చింతనతో అతను ఒక సెల్ఫ్ రియలైజేషన్ అయ్యి, నేను ఏంది, నేను ఒక భార్య పిల్లలు పెట్టుకొని నేనేనా ఈ కామ కోరికలు తీర్చడానికి ఇంత నైటు ఇంత భారీ వర్షం పడుతూ ఉంటే రావడం, ఇదేమైనా నేను చేసిన పని కరెక్టేనా అని ఒక్కసారి ఆయన సెల్ఫ్ విమర్శ అంటే సద్విమర్శ చేసుకొని ఇంటికి వచ్చి భార్య పిల్లల్ని పట్టుకొని ఆయన ఫీల్ అయ్యి, అవును కదా నేను ఏం ఏం చేస్తున్నా, నేను ఒక పరాయి స్త్రీతోని అంటే ఒక వైశ్య వైశ్యతోనే వైశ్య గురించి నేను ఇంత అవస్థ పడాల్సిన అవసరం ఉందా అని చెప్పి ఒక్కసారి అంటే ఆయన రియలైజ్ అయ్యి భగవంతుని కనెక్ట్ కావడానికి, సో నేను ఎందుకు ఇలాగ ఈ వ్యామోహం చెందుతున్నాను అంటే దానికి కారణం ఈ కళ్ళు. సో ఈ కళ్ళే కదా ఒక వ్యామోహం చెంది ఈ ఆకర్షిస్తున్నాయి ఈ కళ్ళు. అంటే ఒక ఒక స్త్రీని చూసి నేను వ్యామోహం పొంది నా భా కట్టుకున్న భార్యను కాకుండా వేరే పర స్త్రీలతోని పర వైశ్యుల వేశ్యలతోని కలవడానికే కదా నేను, కాబట్టి ఈ కళ్ళను నేను తీసేసుకుంటే సరిపోతుందని నేను కళ్ళ గుడ్లను తీసేసుకుంటాను. సో ఎందుకంటే దానివల్లనే నేను చెడు అలవాట్లు లోనవుతా ఉన్నాయని చెప్పి. సో అప్పుడు ఆయన భగవంతునికి అంటే భగవంతునికి సేవ చేసుకోవాలనే ఉద్దేశం పైన బృందావనంకి వెళ్తాడు. సో ఇదంతా ఆయనకు పూర్వజన్మ సుకృతి అనమాట. ఎక్కడో భగవంతుడు చెడు అలవాట్లకు పోతా ఉంటే దాన్ని ఎమ్మడైనా డైవర్ట్ చేసేసి ఆయన వైపు తిప్పుకుంటాడంట. అంటే గత జన్మలో చేసినటువంటి పుణ్యకారాలు, గత జన్మలో చేసినటువంటి భక్తి యోగం. సో అన్నిటికంటే మించి భక్తి యోగం అనమాట. భక్తి యోగం ఎవరైతే భగవంతునికి సేవ చేసి ఉంటారో అది బ్యాంకులో అకౌంట్ అయి ఉంటుందంట. It's not a decrease. అంటే మనం డబ్బులు తీస్తామంటే అకౌంట్లో ఎప్పుడైతే ఖాళీ అవుతుంది కదా, అలా కాదు భక్తి అనేది పూర్వజన్మలో చేసినా అది స్టోరేజ్ అయ్యి అక్కడే ఫిక్స్డ్ అయి ఉంటుందంట, అదే తరగనిది. సో అలాగా ఈయనకి బిల్వ మంగళ ఠాకూర్కి ఆ భక్తి అనేది కనెక్టివిటీ రావడం వల్ల బృందావనంకి వెళ్ళి భగవంతునికి ఎప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని నామస్మరణ చేసుకుంటూ ఆయన కీర్తన చేసుకుంటూ ఆ చేస్తూ ఉంటే ఆ కళ్ళు లేకుండా భగవంతుడు కృష్ణ భగవానుడు వచ్చి స్వయాన ఆయన ముందు కూర్చొని మంచిగా వింటా ఉంటాడంట ఆయన పాడే కీర్తనలు. బిల్వమంగళ ఠాకూర్కి దాసోహం అవుతాడంట కృష్ణ భగవానుడు ఆయన ఆ చేసేటువంటి సేవకు. సో అప్పుడు ఆయన ఇట్లా ఒక బుగ్గను బిల్వమంగళ ఠాకూర్ యొక్క బుగ్గను ఇట్లా నెమరుతాడంట కృష్ణ భగవానుడు. అప్పుడు ఎవరినైనా నువ్వు అని అడిగితే నేను గోపాలులే, పాడు పాడులే పాట నువ్వు చాలా బాగా పాడుతున్నావు అని చెప్పి వింటాడంట. సో అప్పుడు ఆ మాటలు వింటేనే ఆయన ఆ ఫ్రాగ్రెన్స్ అంటే ఆయన అటువంటి ఆ విరహం చెంది బిల్వమంగళ ఠాకూర్ ఈ గోపాలుడు అంటే ఎవరో కాదు కృష్ణుడే ఉన్నట్టు ఉన్నాడని ఒక సెన్స్లో కొద్దిగా స్ట్రైక్ అవుతుంది ఆయన. సరే అని ఆయన నువ్వు నన్ను పట్టుకో అని చెప్పి ఇట్లా పట్టుకోనడానికి పోతే ఆయన పరిగెత్తుతాడు కృష్ణ భగవానుడు చేయి వదిలించుకొని బిల్వమంగళ ఠాకూర్. సో ఆయన ఆనందపడి, కృష్ణ నువ్వు నా చేతులు తప్పించుకొని పోగలవేమో కానీ నిన్ను నేను నా హృదయంలో బంధించుకున్నా, సో నా హృదయంలో నుంచి మాత్రం నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి ప్రే చేసుకుంటాడు కృష్ణ భగవాన్కి. చాలు నాయన, నువ్వు నాకు వచ్చి నువ్వు నన్ను టచ్ చేసి నన్ను ఇది టచ్ చేసి నా చెంపను నిమిరావు, ఎందుకంటే నాకు భాగ్యం ఏం కావాలి నాయన. కాబట్టి భగవంతునికి ఎవరైతే మంచి భక్తితో ఆ మంచి ఆ ప్రేమ భక్తి ప్రేమ భక్తితోని ఎవరైతే భగవంతుని కృష్ణ భగవాన్ని ప్రే చేసుకుంటారో ఖచ్చితంగా ఆయనను మన భగవద్ధామానికి తీసుకెళ్తాడంట. సో ఇన్ని కార్యక్రమాలు చేసినా బిల్వమంగళ ఠాకూర్ అన్ని చెడు అలవాట్లు చేసినా అంతేమ కాలైనా ఆయన భగవద్ధామానికి చేరుకున్నాడు. సో అలా అందువల్ల భగవంత్ మనమంతా భక్తులంగా భగవంతుని స్మరించుకుంటూ ఆయన నామస్మరాన్ని మన నాలుక పైన నాట్యం చేయించుకుంటూ భగవంతుని నామస్మరాన్ని తలుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనం కూడా భగవద్ధామానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. హరే కృష్ణ.